హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel Next Gen Living with Srinivas. ఈ రోజు నేను మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే అది ఎవరైతే మాస్టర్స్ చదవటానికి జర్మనీ వద్దామని అనుకుంటున్నారో లేదా ఆల్రెడీ మాస్టర్స్ అప్లై చేయడానికి తెలుసుకునే ప్రాసెస్లో ఉంటే కనుక ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో నేను మీకు జర్మనీలో పబ్లిక్ యూనివర్సిటీ కనుక మీరు అప్లై చేస్తే బ్యాక్గ్రౌండ్లో ఏం నడుస్తుంది అంటే మీ అప్లికేషన్ ప్రాసెస్లో యూనివర్సిటీస్ ఎలా మీ అప్లికేషన్ని స్క్రీనింగ్ చేస్తాయి, ఎటువంటి ఫ్యాక్టర్స్ని యూనివర్సిటీస్ కన్సిడర్ చేస్తూ క్యాండిడేట్స్ని స్క్రీనింగ్ చేస్తాయో ఈ వీడియోలో నేను మీకు డీటెయిల్గా షేర్ చేస్తాను. మీరు కనుక జర్మనీ వద్దాము, జర్మనీలో చదువుదాము అని అనుకుంటుంటే కనుక first reason low tuition fee. మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉండొచ్చు, ఇక్కడ పబ్లిక్ యూనివర్సిటీస్లో మీరు ఫీ చాలా తక్కువ పే చేస్తారు, నామినల్ ఫీనే పే చేస్తారు. సో అందుకనే చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎవరికైతే అబ్రాడ్లో చదువుకోవాలని ఆస్పిరేషన్స్ ఉంటాయో, ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉంటారో, ఎవరైతే మోర్ దాన్ 20 lakhs afford చేయలేరో వాళ్ళు జర్మనీని బెస్ట్ డెస్టినేషన్గా అనుకుంటారు. సో చాలా మంది ట్రై చేస్తారు పబ్లిక్ యూనివర్సిటీలో సీట్ తెచ్చుకోవడానికి. ఒక్కొక్కసారి అప్లికేషన్ ప్రాసెస్ తెలియక, అలాగే యూనివర్సిటీ రిక్వైర్మెంట్స్ని ప్రాపర్గా అర్థం చేసుకోకపోవడం వల్ల చాలా మందికి రిజెక్షన్స్ వస్తాయి. సో మీరు ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది, అసలు ఏమవుతుంది బ్యాక్గ్రౌండ్లో, ఎలా అప్లికేషన్ని స్క్రీన్ చేస్తారు, ఎటువంటి ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేస్తారు, మనకి పబ్లిక్ యూనివర్సిటీలో సీటు తెచ్చుకోవాలంటే ఏం చేయాలి, ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి యూనివర్సిటీ కూడా మాస్టర్స్కి అప్లై చేస్తున్నా, బ్యాచిలర్స్కి అప్లై చేస్తున్నా ప్రతి యూనివర్సిటీ కూడా ఇక్కడ సర్టన్ పర్సంటేజ్ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి, సర్టన్ పర్సంటేజ్ లోకల్ స్టూడెంట్స్కి అలొకేట్ చేస్తాయి. ఇది కూడా యూనివర్సిటీ యూనివర్సిటీ డిఫరెంట్ ఉంటుంది, అలాగే కోర్స్ టు కోర్స్ డిఫరెంట్ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే if in case certain కోర్స్కి లోకల్ అంటే జర్మనీ సిటిజన్స్ నుంచి హై డిమాండ్ ఉంటుందో ఆ కోర్సెస్కి, అంటే లోకల్ జర్మన్ సిటిజన్స్ ఎవరైతే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారో అక్కడ ఇంటర్నేషనల్ అప్లికేషన్స్కి లో పర్సంటేజ్ చూపిస్తారు. ఎక్కడైతే లో డిమాండ్ ఉంటుందో ఫ్రమ్ లోకల్ సిటిజన్ నుంచి అక్కడ హై పర్సంటేజ్ ఉంటుంది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్. ఇన్ జనరల్గా మీరు కనుక మాస్టర్స్కి అప్లై చేస్తూ ఉంటే ఈ రేషియో 40 to 60 మధ్యలో ఉంటుంది. అంటే మినిమం 40, మ్యాక్సిమం 60. ఇందాక చెప్పినట్టుగా మీకు ఇది కూడా లోకల్ డిమాండ్ బట్టి, if in case local students తక్కువ ఉంటే కనుక ఈ మాస్టర్స్ కోర్స్కి అప్పుడు ఇంటర్నేషనల్ స్లాబ్ని ఇంక్రీజ్ చేస్తారనమాట. అగైన్ ఏదైతే the 40% 60% allocation ఉంటుందో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి, దీనిలో కూడా మళ్ళీ కంట్రీ వైజ్ లిమిట్ పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టీయూ బెర్లిన్లో మాస్టర్స్ చేద్దాం అనుకుంటాం, దాంట్లో ఒక 40% ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి అలొకేట్ చేశారు అనుకోండి. ఈ అగైన్ ఈ 40%లో డైవర్సిటీ కోసం ప్రతి కంట్రీకి కూడా సర్టన్ లిమిట్ అప్లై చేస్తారు. ఏ కోర్స్ కైనా సరే, ఈవెన్ లో డిమాండ్ కోర్సు కూడా హైయెస్ట్ అప్లికేషన్స్ వచ్చేది ఇండియా నుంచి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి కంట్రీ కూడా సర్టెన్ లిమిట్ పెట్టుకుని అప్లికేషన్స్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది డైవర్సిటీ కోసం. అలా కాకుండా ఎంతమందిని పడితే అంతమందిని ఓన్లీ మెరిట్ బేస్ మీద తీసుకుంటే కనుక క్లాస్ మొత్తం కూడా ఇండియన్ స్టూడెంట్సే ఉండే అవకాశం ఉంది. దానికోసమే మెరిట్తో పాటు డైవర్సిటీ కూడా చెక్ చేసుకుంటారు కాబట్టి ప్రతి కంట్రీ కూడా అప్లికేషన్ లిమిట్ అనేది పెడతారనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఒక్కోసారి మంచి గ్రేడ్స్ ఉన్నా సరే మనం అనుకున్న యూనివర్సిటీలో రిజెక్షన్స్ వస్తూ ఉంటాయి. మీరు మంచి గ్రేడ్స్ ఉన్నాయి, మంచి IELTS score ఉంది, మీకు ఆ కోర్స్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ ఉన్నా సరే ఒక్కొక్కసారి మీకు రిజెక్షన్ లెటర్స్ వస్తూ ఉంటాయి పబ్లిక్ యూనివర్సిటీ నుంచి. దీనికల్లా ప్రధాన కారణం ఇదే. ఆ యూనివర్సిటీ డైవర్సిటీని ఆ కోర్సులో ఉండాలి అనుకుంటుంది, దానివల్ల మీకు రిజెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ప్రతి యూనివర్సిటీ కూడా ప్రతి సెమిస్టర్కి అప్లికేషన్ డెడ్ లైన్ ఉంటుంది. సో అప్లికేషన్ డెడ్ లైన్ వరకు కూడా యూనివర్సిటీ నుంచి మీకు ఎటువంటి రెస్పాన్స్ రాదు. అంటే మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనే రెస్పాన్స్ మీకు బిఫోర్ అప్లికేషన్ డెడ్ లైన్ ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. మీకు జనరల్గా అప్లికేషన్ డెడ్ లైన్ నుంచి 1 or 2 monthsలో మీకు మీ అప్లికేషన్ మీద క్లారిటీ వస్తుంది. సో ఈ స్క్రీనింగ్ ప్రాసెస్ కూడా first come first serve basis ఉండదు. అంటిల్ డెడ్ లైన్ వరకు వెయిట్ చేస్తారు. డెడ్ లైన్ అయిపోయిన తర్వాత అప్లికేషన్ యాక్సెప్ట్ చేయడం స్టాప్ చేసిన తర్వాత స్క్రీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఇంతకుముందు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ఫస్ట్ వీళ్ళు ప్రతి కంట్రీకి కూడా సర్టన్ లిమిట్స్ పెట్టుకుంటారు. అప్లికేషన్స్ టోటల్ అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయి, ఏ కంట్రీ నుంచి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ అప్లికేషన్ వచ్చినాయో ఫస్ట్ స్టాటిస్టికల్ గా వాళ్ళు చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకుని ప్రతి కంట్రీకి కూడా ఒక లిమిట్ ని పెట్టుకుంటారు అన్నమాట. అంటే ఈ కంట్రీ నుంచి ఒక 50 మెంబర్స్ అను, ఈ కంట్రీ నుంచి 10 మెంబర్స్, ఈ కంట్రీ నుంచి 10 మెంబర్స్, ఒక డైవర్సిటీ తీసుకురావడం కోసం ఇలా చేస్తారు. సో ఈ ప్రాసెస్ లో ఫస్ట్ వాళ్ళు కంట్రీ వైజ్ ఒక లిమిట్ సెట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏమో చేస్తారంటే ఫస్ట్ వాళ్ళు చెక్ చేసేది ప్రాపర్ గా మీరు అప్లికేషన్ ఫిల్ చేశారా లేదా, అంటే ప్రాపర్ డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేశారా లేదా. That is the first key factor అండి. ఇంకేం చేయరు. మీరు యూనివర్సిటీ పోర్టల్కి వెళ్ళి మీరు ఏ కోర్స్కి అయితే జాయిన్ అవుదామని అనుకుంటున్నారో ఆ కోర్స్కి అప్లై చేశారు. మీరు కనుక అప్లికేషన్లో ఉన్న ఆప్షన్స్ ప్రాపర్గా రీడ్ చేయకుండా, అంటే అథెంటికేటెడ్ డాక్యుమెంట్స్ ప్రాపర్గా సబ్మిట్ చేయకపోతే మీకు మంచి గ్రేడ్స్ ఉన్నా సరే మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మిమ్మల్ని IELTS score submit చేయమని చెప్పారు. మీరు IELTS grade రిపోర్ట్ని అప్లోడ్ చేయడం మర్చిపోయారు, లేదా మీ బ్యాచిలర్స్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడం మర్చిపోయారు, లేదా మీరు మీ సబ్జెక్ట్స్ యొక్క ECTSని ప్రాపర్గా క్యాలిక్యులేట్ చేయడం మర్చిపోయారు, లేకపోతే పర్సంటేజ్ నుంచి CAGR కన్వర్షన్లో మిస్టేక్ చేశారు. ఎందుకంటే జర్మనీ గ్రేడింగ్ సిస్టమ్ డిఫరెంట్గా ఉంటుంది, ఇండియన్ గ్రేడింగ్ సిస్టమ్ డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు ఈ గ్రేడింగ్స్ కన్వర్షన్స్ ప్రాపర్గా చేయకపోయినా సరే మీ అప్లికేషన్ ఇనిషియల్ స్టేజ్లోనే రిజెక్ట్ అయిపోతుంది. సో మీరు కనుక అప్లికేషన్ ఫిల్ చేస్తున్నప్పుడు ప్రాపర్గా తెలుసుకుని అప్లికేషన్ ఫిల్ చేయండి. మీ గ్రేడ్స్ మెన్షన్ చేస్తున్నప్పుడు కానీ, మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తున్నప్పుడు కానీ ప్రాపర్ కాన్షియస్తో అప్లోడ్ చేయండి. అంటే మీరు అప్లికేషన్ ఫార్మాట్ కూడా తెలుసుకోవాలి. అంటే ఎలాంటి ఫైల్స్ మనం అప్లోడ్ చేయాలి. ఇన్ జనరల్గా మనం PDF ఫార్మాట్లో ఉన్న ఫైల్స్ని అప్లోడ్ చేయాలి. వర్డ్ ఫైల్స్లో కానీ ఎక్సెల్ ఫార్మాట్లో కానీ ఉన్న ఫైల్స్ మనం అప్లోడ్ చేయకూడదు. సో మనం ఇలాంటివి ప్రతిదీ కూడా చెక్ చేసుకుని అప్లికేషన్ ఫిల్ చేస్తున్న ప్రాసెస్లో చాలా కేర్ఫుల్గా ప్రతిదీ డీటెయిల్గా దాని గురించి తెలుసుకుని మీరు అప్లోడ్ చేయాలి. ఇన్కంప్లీటెడ్ అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో ఫస్ట్ వాటిని రిజెక్ట్ చేసేస్తారు. రిక్వెస్ట్ చేయటం డాక్యుమెంట్స్, లేకపోతే ఇంకొకసారి అడగటం, పలానా డాక్యుమెంట్స్ మిస్ అయినాయి పంపించండి అని అనటం లాంటివి ఉండవు. యూనివర్సిటీస్కి 100% అప్లికేషన్స్ ఫిల్అప్ అయి ఎవరైతే వస్తారో వాళ్ళనే స్క్రీనింగ్ ప్రాసెస్కి ముందుకు తీసుకువెళ్తారు. సో మీరు అప్లికేషన్ ఫిల్ చేస్తున్నప్పుడు కేర్ఫుల్గా ఫిల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్క్రీనింగ్ ప్రాసెస్లో country wise certain slab set చేసిన తర్వాత ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ జనరల్గా చూసేది గ్రేడ్స్. అంటే మన బ్యాచిలర్స్లో ఉన్న గ్రేడ్స్ని బట్టే వాళ్ళు అప్లికేషన్స్ స్క్రీన్ చేస్తారు. ఎందుకంటే యాజ్ ఏ క్యాండిడేట్ మీరు ఎలా పర్ఫామ్ చేస్తారో వాళ్ళకి తెలియదు. సో మీరు మంచి క్యాండిడేటా బ్యాడ్ క్యాండిడేటా అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి first reference points grades. So highest grades ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దీనితో పాటు ఐఎల్స్ స్కోర్ కూడా కన్సిడర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక మీరు చదువుతున్న కోర్సు హై లాంగ్వేజ్ రిక్వైర్మెంట్స్ ఉంటే కనుక ఐఎల్స్ స్కోర్ని బట్టి కూడా మీ అప్లికేషన్ని స్క్రీనింగ్ చేస్తారు. దాని తర్వాత కొన్ని కొన్ని అప్లికేషన్స్లో మినిమం ఎక్స్పీరియన్స్ కూడా మెన్షన్ చేస్తారు, 1 or 2 years. ప్రతిదానికి కూడా పాయింట్స్ ఎలొకేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వన్ అప్లికేషన్ ఉందనుకోండి, సో గ్రేడ్స్ ఉన్నాను, CAGR 10 to 8 ఉన్న వాళ్ళకి ఇన్ని పాయింట్స్, 8 to 6 ఉన్న వాళ్ళకి ఇన్ని పాయింట్స్ అని చెప్పేసి గ్రేడ్స్కి అలొకేట్ చేస్తారు. అలాగే ఐఎల్స్ అబోవ్ బ్యాండ్ 7 ఉంటే ఇన్ని పాయింట్స్, అబోవ్ 6 ఉంటే ఇన్ని పాయింట్స్ అని చెప్పేసి అలొకేట్ చేస్తారు. దాంతోపాటు ఒక్కొక్కసారి మినిమం ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ కూడా మెన్షన్ చేస్తూ ఉంటాడు. 1 year 2 years professional experience ఉంటే ఇన్ని పాయింట్స్, ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ లేకపోతే ఆ పాయింట్స్ని మేము స్క్రీనింగ్ ప్రాసెస్లో డిడక్ట్ చేస్తారు. దాంతోపాటు కొన్ని యూనివర్సిటీస్ ఏం చేస్తాయి అంటే రిటన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాయి. సో ఆ రిటన్ ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు ఆ రిటన్ ఎగ్జామ్స్ కూడా కొన్ని పాయింట్స్ ఇస్తాయి. తర్వాత కొన్ని ఓరల్ ఇంటర్వ్యూస్ తీసుకుంటారు, క్యాండిడేట్ కరెక్ట్గా ఉన్నాడా లేదా, ప్రెజెంటేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయని చెప్పి ఓరల్ ఇంటర్వ్యూ కనుక తీసుకుంటే దీనికి కూడా కొన్ని పాయింట్స్ అలొకేట్ చేస్తారు. ఇది స్టాండర్డ్ ప్రాసెస్ కాదు, ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్కలాగా ఉంటుంది. కాకపోతే ఇన్ జనరల్ గా చేసే ప్రాక్టీస్ ఇది. ఏ యూనివర్సిటీ అయినా సరే ఫస్ట్ కన్సిడర్ చేసేది గ్రేడ్స్, సెకండ్ కన్సిడర్ చేసేది కోర్స్ రిక్వైర్మెంట్స్. అది లాంగ్వేజ్ స్కిల్స్ కావచ్చు, లేకపోతే ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, లేకపోతే ఏదన్నా ప్రొఫెషనల్ సర్టిఫికేషన్ కావచ్చు, లేదా IT skills కావచ్చు, ఏదైనా సరే ఆ కోర్స్ కరికులంకి తగ్గట్టుగా ఏవైతే రిక్వైర్మెంట్స్ పెడతారో ఆ రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా ప్రతి దానికి కూడా సర్టన్ పాయింట్స్ అలొకేట్ చేస్తారు. అలొకేట్ చేసి at the end of the screening process cumulative score చూసి ఎవరికైతే హైయెస్ట్ స్కోర్ ఉందో వాళ్ళని ఫస్ట్ తీసుకుంటారు. ఎందుకంటే ప్రతి యూనివర్సిటీ కూడా బెస్ట్ స్టూడెంట్సే కావాలి అని అనుకుంటారు. ఎస్పెషల్లీ ఇండియా నుంచి నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి. సో మన గ్రేడింగ్ సిస్టమ్ డిఫరెంట్, ఇక్కడ గ్రేడింగ్ సిస్టమ్ డిఫరెంట్, ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ అవుతూ ఉంటుంది. సో యూనివర్సిటీస్ ఇది స్టాండర్డ్ ప్రొసీజర్ కాబట్టి యూనివర్సిటీస్ నుంచి ఎటువంటి మిస్టేక్స్ జరగవు. Most of the time candidates నుంచే మిస్టేక్స్ వస్తాయి. మనకి సరిగ్గా తెలియక రాంగ్ సిహెచ్ఈఆర్ మెన్షన్ చేయటం కానీ, ఫ్రాడ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేయటం కానీ, లేకపోతే డాక్యుమెంట్స్ని ఏవై సబ్మిట్ చేసామో అవి ప్రాపర్ క్లారిటీతో ఉండకపోవటం, ఇలాంటి వాటి వల్ల ఎక్కువ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. బేసిక్గా జరిగే ప్రాసెస్ ఇది. ఇలాగే అప్లికేషన్స్ స్క్రీనింగ్ చేస్తారు. వన్స్ they had clarity, మీకు మీ అప్లికేషన్ షార్ట్ లిస్ట్ అయింది అని చెప్పేసి త్రూ ఈమెయిల్ కమ్యూనికేట్ చేసి మీరు సెమిస్టర్ ఫీ పే చేయమని చెప్పేసి ఆ డీటెయిల్స్ షేర్ చేస్తారు. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ అప్లికేషన్ స్క్రీనింగ్ ఎలా అవుతుంది అనేది. నెక్స్ట్ వీడియోలో నేను మీకోసం లో సిఐజిఆర్ ఉన్నప్పుడు పబ్లిక్ యూనివర్సిటీలో సీట్ ఎలా తెచ్చుకోవాలి, ఇటువంటి స్ట్రాటజీస్ మనం అప్లై చేస్తే విత్లో గ్రేడ్స్లో కూడా మనకి పబ్లిక్ యూనివర్సిటీలో సీట్ వస్తుందో నెక్స్ట్ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you. Choose.